మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఈరోజు ఉదయం వైఎస్ విజయమ్మ గారితో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు భేటీ అయ్యారు. ఈ భేటీ అయిన వెంటనే వార్తలు వెలువడ్డాయి. రాజకీయంగా ఇది ఒక సంచలనాత్మక భేటీ అంటూ కొన్ని వార్తలు కొన్ని ఛానల్స్ ప్రసారం చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ భేటీకి సంబంధించి అంటే ఈ వార్తలు వస్తున్న నేపథ్యంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారే ఒక ట్వీట్ చేశారు. ఆ వార్తల్ని ఏదైతే అవాస్తవాలు ప్రచారం అవుతున్నాయో సో దాన్ని ఖండిస్తూ ఆయన ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందో ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. హైదరాబాదులోని ప్రముఖ ఆసుపత్రి నందు చికిత్స కోసం వెళ్లిన జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి వెయిటింగ్ లాంజ్ నందు వైఎస్ విజయమ్మ గారు కనిపించడంతో ఆమె బాగోగుల గురించి పలకరించి మాట్లాడటం జరిగింది. ఈ కలయికలో ఎటువంటి రాజకీయ ప్రత్యేకత లేదని స్వయంగా జేసీ ప్రభాకర్ రెడ్డి గారే విజయమ్మ గారితో ఈరోజు ఉదయం ఆసుపత్రి దగ్గర కలిసినప్పుడు ఆ ఫోటో ఏదైతుందో ఆ ఫోటోను పెట్టి ఆయన ట్వీట్ చేసిన పరిస్థితి ఉంది. ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదని చెప్పి వారే చాలా స్పష్టంగా చెప్పారు. సో ఉదయం ఈ వార్త రాగానే రాజకీయంగా ఏదో జరగబోతుంది, జేసీ ఫ్యామిలీ మళ్ళీ ఏమన్నా రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి అంటే వైఎస్ జగన్ గారి ఫ్యామిలీకి ఏమన్నా దగ్గర అవుతున్నారా అని చెప్పి కొంతమంది వార్తలు కూడా రాశారు. సో గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వైఎస్ ఫ్యామిలీతో మంచి అనుబంధం ఉంది జేసీ బ్రదర్స్కి. సో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు క్యాబినెట్లో కూడా వారు పనిచేసినటువంటి పరిస్థితి ఉంది జేసీ బ్రదర్స్. సో ఈ నేపథ్యంలో సో మళ్ళీ వైఎస్ ఫ్యామిలీ వైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేకపోతే షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, అటువైపు ఏమన్నా టర్న్ ఏమన్నా అవుతున్నారని చెప్పి కొంతమంది వార్తలు రాసిన కూడా పరిస్థితి కూడా ఉంది. వాటన్నింటికీ తెరదించుతూ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత లేదు, అసలు కొంతమంది హైదరాబాద్లో లోటస్ పాండ్లో విజయమ్మ నివాసంలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఆయనే వెళ్ళి కలిశారని చెప్పి రాశారు. కానీ అందులో వాస్తవం లేదు. ఒక ఆసుపత్రిలో పరీక్షల కోసం వెళ్ళినప్పుడు దిగినటువంటి ఫోటో, ఇందులో ఎలాంటి రాజకీయ ప్రత్యేకత లేదని చెప్పి వారే స్పష్టం చేసిన పరిస్థితి. కానీ మనకు అందుతున్నటువంటి ఒక క్లియర్ కట్ సమాచారం ఈ భేటీలో మాట్లాడుకున్న ఒక ఒక పావు గంట ఇరవై నిమిషాల సేపు ఆ లాంజ్లో కూర్చున్నారంట. ముఖ్యంగా ఏపీ రాజకీయాలకు సంబంధించి ఒక వార్త అయితే ప్రస్తుతం ఇది ఎంతవరకు వాస్తవం లేదో తెలియదు కానీ ప్రచారం అయితే జరుగుతుంది. వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ కోసం, ఎందుకంటే వీరు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రక్తం వైఎస్ షర్మిల కాబట్టి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి బాగా కష్టపడుతుందమ్మా షర్మిల అని చెప్పేసి అన్నారు. సో అంటే దానికి సంతోషం వ్యక్తం చేశారు వైఎస్ విజయమ్మ. సో తను పోరాటం చేస్తుంది, తన పని తను చేస్తూ పోతుంది, చూద్దాం అని చెప్పేసి అన్నారంట విజయమ్మ గారు. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి సంబంధించి కూడా ఒక కీలక వ్యాఖ్య చేశారని మనకు సమాచారం వస్తుంది విజయమ్మ. సో మొండోడు మొండోడు ఎవరి మాట వినడు, సో అదే అతన్ని ఇబ్బందులు పెడుతోంది అని ఒక మాట అన్నారట. ఎవరి మాట వినడు అంటే అహంకారంతోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంటూ చెప్పకనే చెప్పారు తల్లి విజయమ్మ. సో ఈ పరిస్థితి ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతోంది. ఒకవైపు షర్మిల తనేంటో ప్రూవ్ చేసుకోవడానికి కష్టపడుతుంది, ఆల్రెడీ ప్రూవ్డ్ లీడర్ షర్మిల గారు. సో కాంగ్రెస్ పార్టీ బలోపేతం దిశగా ఆ వంతు ఆమె ప్రయత్నం చేస్తోందని చెప్పి తల్లి విజయమ్మ కొంత సాటిస్ఫైతో ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి విషయంలో మొండోడు ఎవరి మాట వినడు అంటే ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, అసంతృప్తి వ్యక్తం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. గతంలో మనం చూసాం కడప ఎంపీగా బరిలో దిగినప్పుడు షర్మిల గారికే సపోర్ట్ చేశారు విజయమ్మ. సో ఇక్కడ ఈ ప్రత్యేకమైనటువంటి భేటీలో కూడా సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి తన అసంతృప్తి వ్యక్తం చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఎవరి మాట వినడు, మొండోడు, అదే ఆయనకి ఇబ్బందులు పెడుతోంది అని చెప్పి అన్నారంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన తీరును మార్చుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. తల్లి చెల్లె పూర్తిగా విభేదిస్తున్నారంటే క్లియర్గా తన వైఖరి మార్చుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. కే అసలు కనీసం తన కుటుంబంలో అయినా ఆయన ఒక సంతృప్తి కలిగించేటువంటి పనులు చేయాల్సిన అవసరం కనిపిస్తుంది. వాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు అన్నది ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఎవరి మాట వినడు, ఆయన పూర్తిగా మా ఫ్యామిలీ నుంచి దూరం అయిపోయాడు, కన్న కొడుకే ఈ రకంగా దూరం అయ్యాడు రాజకీయంగా, సో కుటుంబ పరంగా కూడా. సో దీన్ని కొంత జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా తీసుకుంటారో తెలియదు. కానీ ఇది ఇప్పుడు ఈ ప్రభాకర్ రెడ్డి గారు ట్వీట్లో పెట్టారు ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత ప్రత్యేకత లేదని. అయినప్పటికీ ఈ వార్త ప్రస్తుతం వస్తుంది. సో దీంట్లో ఎంతవరకు వాస్తవం ఉందో లేదో కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.